Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemli మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. నేను ఆల్రెడీ snake rescuer ని అండ్ magician ని కూడా. లాస్ట్ టైం బాల్ మ్యాజిక్ చేశాను, దాని సీక్రెట్ చెప్తాను అన్నాను. ఇగో ఈరోజు బాల్ మ్యాజిక్ తాలూకా సీక్రెట్ చెప్పబోతున్నాను. And kerchief and rope magic కూడా చేశాను. ఈ రెండిట్ల సీక్రెట్ ఈరోజు చెప్తాను. మీరు బాగా గమనించండి. మీ పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఎంజాయ్ చేయండి ఈ సీక్రెట్ తెలుసుకొని, ఓకేనా? ఏ సెంటర్ లాగు దీప, ఏ సెంటర్ లాగు కొంచెం దిగు, ఏకం దీప చూడండి, ఏకం దీప దిగు, ఏకం దిగు. దీని సీక్రెట్ ఏమీ లేదండి. దీని లోపల ఒక నీడిల్ పెట్టాను, సూది అంటారు నీడిల్, ఓకేనా? ఈ బాల్లో సరిపడే నీడిలు, దీనికన్నా పొడవు నీడిలు కొనుక్కొని దీని లోపల సరిపడగా చూసుకొని సైజు, ఈ బాల్ ఈ సైజు ఉంది, ఈ సైజు చూసుకొని కట్ చేయాలి. నీడిల్ని కట్ చేసి ఈ దారం లోపల నుంచి దారం లింక్తో లోపల పెట్టేయాలి. అంటే ఈ బాల్లో ఒక నీడిల్ ఉంది, సూది ఉంది, అది దారంతో లింకప్ అయ్యి తిరుగుతుంటుంది. అదేం చేస్తుందంటే మనము ఇలా టైట్గా పట్టుకున్నాం అనుకోండి జారదు, కొంచెం లూజ్ చేసాం అనుకోండి, ఏ దిగు దిగు అనేటప్పుడు లూజ్ చేయాల, ఏకం దీపో చిన్న లూజ్ చేస్తాను, ఓకేనా? దిగు అనేటప్పుడు లూజ్ చేయాల, దిగు టైట్ చేసి వెళ్ళి ఆగిపోయింది, దిగు. ఈ బాల్ మ్యాజిక్లో ఇదే సీక్రెట్. లోపల ఒక సూదిని పెట్టాను, నీడలు అంటారు. బాల్లో సరిపడగా, అంటే మరీ టైట్ అవ్వకూడదు, లోపల లూజ్ అవ్వకూడదు, ఓకేనా? ఇది ఈ బాల్ మ్యాజిక్ తాలూకా సీక్రెట్. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది రోప్ అండ్ కర్చీఫ్ మ్యాజిక్.
ఇలా ఉందా? సారీ, ఇలా పెట్టాను, ఇది ఇలా పెట్టాను, ఇది ఇలా నాటు వేశాను, ఇలాగా ముడి వేశాను. చూడండి ముడి. ఇక్కడ చిన్నది ఓపెన్ చేసి, ఇక్కడ చిన్నది ఓపెన్ చేసి తాడుని ఇలా తీసాను. ఈ చివర ఉంది కదా, తాడు లోపల నుంచి ఇలాగ తీయాలి. అప్పుడు ఈ తాడుని ఇలా టైట్ చేయాలి, ఇది ఇలా టైట్ చేయాలి. చూడండి, ఎలాగంటే ఊడిపోయింది, నాటు నాట్లాగా ఉండిపోయింది. చూడండి, నాటు నాట్లాగే ఉండిపోయింది. ఓకే, ఈ రెండిట్ల తాలూకా సీక్రెట్ చెప్పేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ అందరూ తెలుసుకోగలుగుతారు. నేను ఆల్రెడీ snake rescuer ని, తర్వాత magician ని కూడా. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ అయితే నాకు కాల్ చేయండి, ఫోన్ నెంబర్ ఇస్తాను. బాయ్.